హాయ్ గాయ్స్, మీలో ఎంతమందికి sarukura are చామాకు కూర తెలుసు? మ్యాక్సిమం చాలామందికి తెలియదు. ఈ కూరను గిరిజనులు sarukura అంటారు. ఈ sarukuraని చామదుంప లేత ఆకులతో చేస్తారు. ఈ ఆకుల ఉపయోగం తెలియక చాలామంది ఆ చామదుంపలనే కూరగా ఉపయోగించుకొని ఆకుల్ని పడేస్తారు. ఈ ఆకులు అనేవి వర్షాకాలంలో బాగా మొలుస్తాయన్నమాట. ఇవి ఈ గిరిజన ప్రజలు తినడం వల్ల వాళ్ళకి ఏమైనా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఆర్ బ్లడ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఏ ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఈ ఆకులతో ఇవి తింటే పోతాయి అన్నమాట. ఇందులో బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ స్లోగా బ్రేక్ డౌన్ చేస్తుంది. అలానే డయాబెటీస్ వాళ్ళు తింటారు. ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉండడం వల్ల ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా తీసుకుంటారు అన్నమాట. పూర్వకాలంలో గిరిజనులకు అన్నం అనేదే తెలియదంట. అప్పట్లో వాళ్ళకి అంబలి లేదా ఈ sarukura చేసుకుని తినేవాళ్ళు. ఈ sarukura ఇప్పటికీ చాలామంది గిరిజనులు చాలా ఇష్టంగా తింటారు. ఈ sarukuraని లేత ఆకులతో తీసుకొని చేస్తే చాలా రుచిగా ఉంటుందంట. ఫస్ట్ ఈ sarukuraని ఇలా కట్ చేసుకొని బాగా కడిగి ఒక జల్లెడలోకి తీసుకోవాలన్నమాట. తీసుకున్నప్పుడు అంతలోగా మనము ముందుగా ఎండుమిరపకాయలని వాటర్లో నానబెట్టి దాన్ని మిక్సీ చేసి ఎర్రకారంని తయారు చేసుకోవాలన్నమాట. అలానే ఇంకొక పక్క చింతపండు కూడా నానబెట్టి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోనే ఉల్లిపాయలు, టమాటో ఫస్ట్ యాడ్ చేసిన తర్వాత మనం నూరుకున్న ఈ ఎండుమిరపకాయల పేస్ట్ని కూడా వేసేసుకుంటాం. వేసేసుకున్న తర్వాత ఇది వేసుకుంటే ఇంకా మళ్ళీ కారం అనేది గిరిజనులు వాడరనమాట. అప్పట్లో ఈ ఎండుమిరపకాయలు నూరుకునేది తెలుసు అనమాట. అలానే ఇప్పుడు మనం కడిగి పక్కన ఉంచుకున్న ఈ sarukuraని, చామాకు కూరని ఆకుల్ని కూడా అందులో యాడ్ చేసేస్తాం అనమాట. యాడ్ చేసేసిన తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేస్తారు. ఇలాగ మా దగ్గర చామాకు కూర చాలా ఉంది కాబట్టి ఫస్ట్ హాఫ్ వరకు వేసుకొని దాని మీద కొంచెం సాల్ట్ వేసుకొని అలానే కొంచెం పసుపు యాడ్ చేసుకొని కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకొని అలానే కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఈ చింతపండు ఉంటుంది కదా, దానిని బాగా పిసికి అందులో గుజ్జుని తీస్తారనమాట. తీసి ఆ గుజ్జును కూడా అందులోనే యాడ్ చేసేస్తారు. ఇంకా వాటర్ అనేది ఏమీ యాడ్ చేయరనమాట ఈ కర్రీలో. దానికి అదే ఉడికి దగ్గరగా అవుతుంది అనమాట. చూడండి, ఇలా చింతపండుని బాగా పిసికి ఆ వాటర్లో ఆ చామాకు కూరలో యాడ్ చేస్తారనమాట. ఇలా యాడ్ చేయడం వల్ల ఆకులకి దురద గుణం అనేది ఉంటుందన్నమాట. ఇది తినేటప్పుడు నోటికి దురద వేయకుండా ఈ చింతపండు వేయడం వల్ల పుల్ల పుల్లగా గోంగూరలాగా అచ్చం టేస్ట్ వస్తుంది అన్నమాట. చూడండి, చింతపండు కూడా యాడ్ చేసేసాం కదా. ఇది యాడ్ చేసేసాక ఇప్పుడు ఇది తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేసుకోవడం అనమాట. స్టవ్ వెలిగించుకొని దీన్ని అలా తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టాలి. మా దగ్గర చామకు కూర ఎక్కువ ఉందన్నమాట. సో మేము అలా వేసేసాం. అది ఉడికి ఉడికి కొంచెం అవుతుంది అనమాట. బాగా ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ వస్తుంది అనమాట. చూడండి, బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక గరిటె పెట్టి బాగా మెదపాలన్నమాట. అంటే ముక్కలు ముక్కలుగా తగిలితే బాగోదు కదా. సో అట్లా కలుపుతూ మెదుపుతూ ఉంటే ఆకులు అనేవి పేస్ట్లా అయిపోతాయి అన్నమాట. ఈ కూర తినడం వల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రావు, ఏ ఇన్ఫెక్షన్స్ రావన్నమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తినండి. ఇదైతే గిరిజన ప్రజలకు చాలా ఇష్టమైన కూర. సో ఫైనల్గా మన కూర రెడీ అయిపోయింది. బాయ్.